హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం.
చంద్రముఖి గది ఏ రోజైతే తెరవబడిందో ఆ రోజు నుంచి ఈ సమస్యలు మొదలయ్యాయి.
ఈ డైలాగ్ చాలా ఫేమస్ అయిపోయింది కదండి. ఇలా మేమైతే చంద్రముఖి గదిలోకి ఆ తలుపు తెరుచుకొని అడుగైతే పెట్టాము. అడుగు పెట్టగానే చాలా అద్భుతంగా అయితే అనిపించింది. కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. ఇంకా ఇదంతా పర్మనెంట్ లాగా ఉండేలాగా చేశారనమాట. ఈ సెట్టింగ్ అంతా చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మండి, అంత బాగుందన్నమాట ఈ విజువల్స్ అయితే. ఈ విజువల్స్ అన్నిటినీ మీ అందరి కోసం ఎక్కడా స్కిప్ చేయకుండా తీశాను. మీరు కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. మరి
నీ పక్కనుండగా నీకెందుకు భయం?
వద్దు ఈశ్వర్, ప్లీజ్.
నా మాట విని ఒకసారి రా. రా, కమాన్ కమాన్.
చూసావా, గడి వేయలేదు.
కరెక్ట్, వేయలేదే. ఓ, వేట వీరుడు వెంకటపతి రాజావారి గది ఇదా? కళాపిపాసే. ఎంత రాయల్ లైఫ్ చూడు. డబ్బుంటే సరిపోద్దా, అనిపించే యోగం ఉండద్దు. ఓహో, వీరేనా రాజావారు? మొహం చూస్తేనే తెలుస్తుంది మహా డేంజర్ ఫెలో అని. ఓకే, ఆ పార్టీ రూమ్ ఎక్కడ?
ఎవరు?
అదే ఈయన గారి సెటప్.
చంద్రముఖ చూపిస్తాను రా.
రజనీకాంత్ సార్ డైలాగులు విన్నారు కదా, ఎంతో బాగున్నాయి కదా. ఈ సినిమా నవల ఆధారంగా రూపొందించబడింది. విశ్వాస్ పాటిల్ రాసిన నవలను తీసుకుని డైరెక్టర్ ప్రసాద్ ఓక్ 2004లో చదివారు. ఆ డైరెక్టర్ ఫిక్స్ అయిపోయారట ఇది ఫిలింగా తీయాలని. ఇది అతనికి ఫస్ట్ ఫిలిమే. ఫస్ట్ ఫిలిమే హిట్ కొడితే ఆ కిక్కే వేరు కదండి. మీ అందరికీ చంద్రముఖి స్టోరీ రియల్ స్టోరీ అని తెలుసు కదండి. 18 ఏళ్ల పని మనిషిని ప్రేమించిన రాజు, ఆ రాజుని ఎవరు ఎలా చంపారు అన్నది సినిమా కదా. ఇది జస్ట్ 10% చూపించారట సినిమాలో. మొత్తం అసలు కథ వేరేలా ఉంటుందట. 1% తీశారు అని చెప్తూ ఉంటారు, కానీ అసలు స్టోరీ చాలా భయంకరంగా ఉంటుందటండి. ఆఫ్టర్ 17 ఇయర్స్ తర్వాత chandramuki2 వచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే. chandramuki1, chandramuki2 ఇలా తీస్తూ ఉన్నారు పార్ట్స్ వైజ్గా. అదందరూ చూస్తూ ఉన్నారు కదండి. ఇలా చంద్రముఖి మహల్లోకి అడుగు పెట్టగానే అక్కడ టీవీ స్క్రీన్లో మనకైతే చంద్రముఖి సినిమా అంతా వేస్తూ ఉంటారు. ఆ డైలాగ్స్ ఇంకా అక్కడ తీసిన సీన్స్ అన్నీ చూస్తుంటే మనం రీకాల్ చేసుకున్నట్లు అవుతుందన్నమాట.
చంద్రముఖ చూపిస్తాను రా. ఇదే ఆ చంద్రముఖి గది.
చంద్రముఖీ దేవి, ఈవిడ నా రాజు చంపడం తప్పేం కాదు. ఏం కళ్ళు, ఏ ముక్కు, ఏమి నడుము, ఎంత కళ చూడు. ఇంత సర్వాంగ సుందరిని ఇంకోటి ఎగరేసుకుపోతుంటే ఎవడు ఊరుకుంటాడు? ఆ?
డాన్సర్ గుణశేఖర్ ఉన్న ఇల్లు నువ్వు చూడలేదు కదా?
ఏ గుణశేఖరు? ఓహో, ఈవిడ గారు లవరు.
రా, చూపిస్తాను.
చంద్రముఖి మూవీలో చంద్రముఖి డాన్స్ వేసేటప్పుడు రజనీకాంత్ మహారాజు గెటప్లో ఇలా ఇక్కడ వాక్ చేస్తూ ఉంటాడు కదా, ఆ సీన్స్ అయితే అన్నీ గుర్తొచ్చాయి. ఇవన్నీ పర్మనెంట్ అయితే చేశారు మనందరి వ్యూవర్స్ కోసము. ఇదండి సంగతి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో చూశారు కదా, ఒక చిన్న లైక్ అయితే కొట్టడం అస్సలు మర్చిపోకండి. అలా చేయడం వల్ల బూస్టప్ అవుతుంది మనకి.
ఆటంకం ఏర్పడింది. అప్పుడు వీరు మేడ మీద నుంచి కిందికి దిగొచ్చారు. జ్ఞాపకం ఉందా? ఆ రోజే వీరి కళ్ళల్లో ఒక కాంతిని చూశాను. ఏదో సాధించానన్న ఆనందం వీరి ముఖంలో నాకు కనిపించింది. తర్వాత వీరిని కలిసి పైన ఏం జరిగిందని అడిగాను. వీరు చెప్పిందంతా విన్న తర్వాత గగురు పొడిచింది నా ఒళ్ళంతా.